Breaking news, Telangana రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగ సందర్భంగా ఒక శుభవార్త తెలపనుంది. ముఖ్యంగా హైదరాబాద్ వదిలి ఇతర రాష్ట్రాలకు లేదా ఇతర ప్రాంతాలకు తమ సొంత ఊర్లకు వెళ్ళే వాహనదారులకైతే టోల్ ఫ్రీ చేసేలా కనిపిస్తూ ఉన్నది. మొత్తం మీద టోల్ ఫీజును తెలంగాణ ప్రభుత్వమే కట్టేందుకైతే సన్నద్ధమవుతున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఈ మేరకు కేంద్ర ప్రభుత్వానికి కూడా లేఖ రాసినట్టు తెలుస్తూ ఉన్నది. ఏది ఏమైనప్పటికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సంక్రాంతి పండుగగా ఇది కానుకగా చూస్తూ ఉన్నది. ఎందుకంటే సొంతూర్లకు సంక్రాంతి పండుగ చాలా పెద్ద పండుగ కాబట్టి సొంతూర్లకు అందరూ ఇటు పట్టణాలు, హైదరాబాద్ లాంటి పట్టణాలను వదిలి ఊర్లలకు వెళ్ళిపోతూ ఉంటారు. ఈ నేపథ్యంలోనే హైదరాబాదు అలాగే తదితర ప్రాంతాల్లో టోల్గేట్ అనేది చాలా పెద్ద భారంగా మారిపోతుంది చాలామందికి. అందుకని చెప్పేసి చాలామంది సొంతూర్లకు వెళ్ళే క్రమంలో టోల్గేట్ కట్టుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారు. దానికోసమే టోల్గేట్ కట్టేందుకైతే తెలంగాణ ప్రభుత్వం సిద్ధమైనట్లయితే తెలుస్తూ ఉన్నది. అయితే దీని వెనకాల ఉన్న చిన్న మతలబ్ ఏంటంటే, అందరూ ఒకేసారి సంక్రాంతి పండుగ చాలా పెద్దది కాబట్టి అందరూ ఒకేసారి హైదరాబాద్ను వదిలి తమ సొంతూళ్ళకి వెళ్ళిపోతుంటారు. ముఖ్యంగా ఇటు ఆంధ్రవాస ప్రాంతాలు, ముఖ్యంగా అటు విజయవాడ హైవే కావచ్చు, ఆ గుంటూరు హైవే కావచ్చు, ఆ తదితర హైవేలు పండుగలు వచ్చినప్పుడు ఎంత రద్దీగా ఉంటాయో అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలోనే పండుగల సమయంలో రద్దీగా ఉంటాయి రోడ్లు కాబట్టి టోల్ గేట్ల వద్ద ఆ గేట్లు ఓపెన్ అయ్యింది, దాని దగ్గర అంతా ఫాస్టాగ్ చెక్ చేసుకోవడము, వారు డబ్బులు కట్టారా లేదా దానిపైన చెక్ చేసుకుంటూ ఉంటే కిలోమీటర్ల మేర ఆ వాహనాల రద్దీ అనేది, వాహనాలు బారులు తీరి ఉంటాయి కిలోమీటర్ల మేర. కాబట్టి ఈ నేపథ్యంలోనే దాన్ని తగ్గించాలి అంటే వాహనాలను ఆ రోడ్లపైన బారులు తీరకుండా ఉండాలంటే తెలంగాణ ప్రభుత్వమే కేంద్రానికి టోల్గేట్ కట్టేందుకైతే సన్నద్ధమైనట్లే అయితే చాలా క్లియర్గా అర్థమవుతా ఉన్నది. ఈ మేరకు రోడ్లు భవనాల శాఖ మాత్యులు komatireddy venkatreddy కేంద్రానికి లేఖ రాసినట్లు కూడా తెలుస్తూ ఉన్నది. ఈ లేఖ ప్రస్తావనలో భాగంగా కేంద్రానికి లేఖ రాస్తూ టోల్ గేట్ రాష్ట్ర ప్రభుత్వమే చెల్లిస్తుంది, ఇక వాహనాలను ఎక్కడ టోళ్ల వద్ద ఆపొద్దు, అవి రోడ్లపైన బారులు తీరేలా ఉండొద్దు, రోడ్లపై కిలోమీటర్ల మేర బారులు తీరితే వారు ప్రయాణానికి ఆలస్యం అవుతుంది, తద్వారా వారు వేగంగా వెళ్లాల్సి వస్తుంది, వేగంగా వెళ్తే జరగరాని ప్రమాదాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని రాష్ట్ర ప్రభుత్వం ఒక నిర్ణయానికి వచ్చింది అని చెప్పేసి అయితే ఆయన కేంద్రానికి లేఖ రాసే అవకాశం కనిపిస్తూ ఉన్నది. అయితే ఇలా టోల్ గేట్లు ప్రభుత్వమే కట్టడం అనేది ఇదేమి కొత్త కాదు. 2019లో బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు కూడా ఇదే విధంగా బీఆర్ఎస్ గవర్నమెంట్ టోల్ కట్టింది. అంటే టోల్ గేట్ దగ్గర అది ఫ్రీగా అక్కడ ఫ్రీ మూవింగ్ కోసం, అలాగే ఎక్కువగా రద్దీ లేకుండా ఉండడం కోసం, ముఖ్యంగా ప్రయాణికుల ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని టోల్ గేట్లు రాష్ట్ర ప్రభుత్వమే గతంలో కట్టింది. కాబట్టి అదే విధానాన్ని ఇప్పుడు తెలంగాణలో ఉన్న రేవంత్ రెడ్డి సర్కార్ అనుసరించే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. దానికోసం కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాసినట్టు కూడా తెలుస్తూ ఉన్నది. దీనికి 2019లో కేంద్ర ప్రభుత్వము ఎలాంటి అభ్యంతరాలు తెలపలేదు కాబట్టి ఇప్పుడు దాదాపు అంటే 100% కేంద్రము అంటే అనుమతిచ్చే అవకాశమే ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. మరి ఈ నేపథ్యంలో సంక్రాంతికి ఇక ఎవరైతే సొంతూర్లకు వెళ్తుంటారో అటు విజయవాడ, గుంటూరు హైవేలకు సంబంధించిన అటు సైడ్ కావచ్చు, లేదంటే ఇటు సైడ్ సిద్దిపేటకు సంబంధించిన హైవేలు కావచ్చు, లేదంటే భువనగిరి ఇటు వరంగల్కి సంబంధించిన హైవేలు కావచ్చు, చుట్టూ హైదరాబాద్ చుట్టూ ఎన్ని హైవేలు ఉన్నాయో, ఎన్ని టోల్ గేట్లు ఉన్నాయో వారందరికీ ఫ్రీ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నది. మొత్తం సంక్రాంతి పండుగ సందర్భంగా 8 నుండి 9 రోజులైతే ఈ టోల్ ఫీ అనేది అందుబాటులో ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి మరి ఆ 8-9 రోజులలో అటు పోవడానికి రావడానికి సమయం చూసుకొని వెళ్తే టోల్ గేట్ల బారిన ఇటు ప్రయాణికులు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. బారిన పడే అవకాశం అయితే తప్పించుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని, ప్రభుత్వాలు ఇచ్చిన తేదీలను దృష్టిలో పెట్టుకొని వారు తమ ప్రయాణాన్ని ప్లాన్ చేసుకుంటే బెటర్ అని చెప్పేసి ఇటు నిపుణులు కూడా సూచిస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ప్రయాణికులైనా లేదంటే ఊర్లకు వెళ్ళే మామూలు జనమైనా సరే సురక్షితంగా వెళ్ళి తమ పండుగలను హాయిగా చేసుకొని మళ్ళీ తిరిగి తమ పనుల్లోకి వస్తారు. కాబట్టి ఇదే వారు సురక్షితంగా ఇళ్ళలోకి వెళ్ళాలని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ అయితే ఈ విధంగా ఒక వెసులుబాటు అయితే కల్పించింది. అయితే దీని వెనకాల ప్రాంతీయ అలాగే రాజకీయ ఎలాంటి చర్చలు కానీ, ఎలాంటి వ్యూహాలు కానీ, ఎలాంటి కుట్రలు కానీ లేవు అనేది చాలా క్లియర్గా చెప్తా ఉన్నది తెలంగాణ ప్రభుత్వం. ఇది కేవలం ప్రజల అలాగే ప్రయాణికుల సురక్షితార్థం, అలాగే వారి ప్రయాణంలో సాఫీగా జరగాలి, వారు సుఖంగా పండుగలకు వెళ్ళి తిరిగి రావాలన్న ఒక ఆలోచనతోటే తెలంగాణ ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉన్నది. ఏదేమైనప్పటికీ సంక్రాంతి పండుగ సందర్భంగా టోల్ గేట్లకు సంబంధించిన ఫీజును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వమే కడుతుంది. ఇక ప్రయాణికులకు సంబంధించిన వాహనాలు, అటు కార్లు, ఇతర ఇతర వాహనాలు ఏది కూడా అక్కడ టోల్ గేట్ వద్ద ఆపొద్దు, వారిని రోడ్లపైన బెటాయించొద్దు, అంటే రోడ్లపైన ఎక్కువగా ట్రాఫిక్ జామ్ చేయొద్దు అనే దానిపైన అయితే మాత్రం తెలంగాణ ప్రభుత్వం కసరత్తు చేసింది. ఈ మేరకు కేంద్రానికి కూడా లేఖ రాసినట్టు తెలుస్తూ ఉన్నది. ఇది నిజంగా అందరూ హర్షించదగ్గ విషయం అని చెప్పేసి అయితే నిపుణులు కూడా చెబుతా ఉన్నారు.